జయ ఏకాదశి మహత్యం. పూర్వకాలంలో ఉత్తరావతి అనే నగరంలో దేవదత్తుడు అనే రాజు పాలించేవాడు. అతనికి జయ, విజయ అనే ఇద్దరు కుమార్తెలు. జయ ఎంతో అందంగా ఉండేది. ప్రజలు ఆమెను లక్ష్మీదేవిగా భావించేవారు. ఒకరోజు జయ నది ఒడ్డున విహరిస్తుండగా ఓ గంధర్వుడు ఆమెను చూసి మోహితుడయ్యాడు. జయను వివాహం చేసుకోవాలని నిర్ణయించిన అతను ఆమెను తీసుకువెళ్లేందుకు ప్రయత్నించాడు. కాని జయ ప్రతిఘటించి తన తండ్రి వద్దకు వెళ్లి విషయం చెప్పింది. రాజు గంధర్వుడితో యుద్ధం చేసి అతన్ని ఓడించి కారాగారంలో బంధించాడు. అయితే కొద్దికాలం తర్వాత జయకు గంధర్వుడిపై జాలి కలిగింది. ఆమె తండ్రిని అతన్ని విడుదల చేయమని వేడుకుంది. రాజు ఆమె మాట విని గంధర్వుడిని విడిచిపెట్టాడు. గంధర్వుడు జయను వివాహం చేసుకుని కొంతకాలం తర్వాత వారికి కుమారుడు జన్మించాడు. ఒకరోజు జయ తన భర్తతో కలిసి వైకుంఠానికి వెళ్లి మహావిష్ణువును పూజించి తమ ఇంటికి రావాలని ఆహ్వానించింది. విష్ణువు వారి భక్తికి మెచ్చి వారి ఇంటికి వచ్చి మోక్షం ప్రసాదించాడు. ఈ పుణ్యం జయ ఏకాదశి వ్రతం వల్ల లభించింది. ఈ రోజు ఉపవాసం చేసి భక్తితో పూజిస్తే విష్ణుకృపతో పాప విముక్తి లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.